నువ్వు మాతో ఉంటే సాలు అన్న రఘన్నా, నిన్ను మించి నోడే లేడే దుబ్బాక కన్నా.
మహిళా రిజర్వేషన్ ద్వారా మహిళలకు దక్కిన హక్కులు, దేశ విధాన రూపకల్పనలో మహిళలను భాగస్వాములను చేసిన మోదీ, ఆర్థికంగా ఆత్మ గౌరవంగా ఎదిగేందుకు అవకాశం కల్పించిన మోదీ. అందుకే అంటోంది మహిళా లోకం వికసిత్ భారత్ కోసం ఫిరేక్ బార్ మోదీ అని. వందే భారత్ రైళ్లతో అందుకుంటున్న వేగం, పుంజుకుంటున్న అభివృద్ధి, మెరుగైన సౌకర్యాల కోసం సాంకేతికంగా పురోగతి పొందిన తీరు, అభ్యుదయ అభివృద్ధి అందుకోవాలంటే ఫిరేక్ బార్ మోదీ. వందే భారతి కాకుండా మెట్రో రైళ్లతో పట్టణవాసులకు దక్కిన ఊరట, గజ్వేల్ నియోజకవర్గానికి వచ్చిన రైల్వే లైన్, రఘునందన్ అభ్యర్థన, మోదీ ఆమోదంతో శరవేగంగా వచ్చిన రైల్వే ట్రాక్, రైలు పట్టాలెక్కిన ప్రగతికి నిదర్శనం రఘునందన్ పనితీరు. విద్యాపరంగా, ఆరోగ్యపరంగా అభివృద్ధి దిశగా అడుగులేసిన దుబ్బాక నిదర్శనంతో ముందడుగు వేసిన రఘునందన్. విద్యావేత్తను ప్రశ్నించే గళాన్ని పార్లమెంటుకు పంపిద్దాం, మన సమస్యల పరిష్కారం రఘునందన్తోనే సాకారం. మోదీ అడుగుజాడల్లో రఘునందన్, ఆయన అనుసరణలో యావత్ యువత. అందుకే అంటోంది దేశానికి మోదీ, మెదక్కి రఘునందన్ అని. ప్రజాగళం పార్లమెంటులో వినపడాలంటే రఘునందన్ను గెలిపిద్దాం, మెదక్ పార్లమెంటును మోదీకి బహుకరిద్దాం, కమలం గుర్తుకు ఓటేద్దాం, రఘునందన్ను గెలిపిద్దాం.
నువ్వు మాతో ఉంటే సాలు అన్న రఘన్నా, నిన్ను మించి నోడే లేడే దుబ్బాక కన్నా.